Hi friends, welcome to Sathwika kitchen and vlogs. కొన్ని మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. అయితే ఇప్పుడు ఫంక్షన్స్, అదేవిధంగా ఫెస్టివల్స్, రకరకాల పెళ్ళిళ్ళు ఆ విధంగా ఉంటూ ఉంటాయి కదా. మనం బ్యాంగిల్స్ వేసుకునేటప్పుడు మట్టి గాజులు అనేది చెమటకు సరిగ్గా ఎక్కకుండా అయిపోతాయి, టైట్గా వస్తాయి, పగిలిపోతాయేమోనని భయం కూడా ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం చేతికి ఒక కవర్ని ఈ విధంగా ఏదైనా మన ఇంట్లో ఉండే కవర్ని వేసుకొని తర్వాత బ్యాంగిల్స్ని ఈ విధంగా స్లోగా ఎక్కించినట్టయితే మనకు ఫ్రీగా గాజులు అనేటివి ఎక్కుతూ ఉంటాయి. కవర్ సహాయంతో ఎక్కించిన దానికి కవర్ లేకుండా ఎక్కించిన దానికి చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనం ఎంత టైట్గా ఉన్న గాజులైనా సరే ఈ విధంగా చేతికి కవర్ను వేసుకొని గాజులు పెట్టుకున్నట్టయితే చాలా బాగా వస్తాయి. గాజులు అనేటివి పగిలిపోకుండా నీట్గా వస్తాయి. ఈ టిప్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి మనం ఇంట్లో గోల్డ్ చైన్స్ కానీ రోల్డ్ గోల్డ్ చైన్స్ కానీ ఉంటూ ఉంటాయి కదా. అయితే మనం పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు, ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు తీసి హడావిడిగా వేసుకొని వెళ్తూ ఉంటాము. అయితే ఇప్పుడు వచ్చేసి మన పెళ్ళిళ్ళలో కానీ ఫంక్షన్లలో కానీ దాండి ఆడటము, అదేవిధంగా రకరకాల డ్యాన్సులు ఆడటం ఆ విధంగా చేస్తూ ఉంటున్నాం కదా. అయితే మనం ఈ చైన్స్ వేసుకొని మనం ఆడుతున్నప్పుడు చైన్స్ కానీ లేదంటే పేపడ బిళ్ళ కానీ అటు ఇటు జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా జరగకుండా ఉండాలంటే డబుల్ టేప్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఆ చైన్కు బ్యాక్ సైడ్ పెట్టేసుకొని రెండు సైడ్లు గమ్ముంటుంది కాబట్టి ఇంకో సైడ్ మన శారీకి అతికించుకోవాలి. అదేవిధంగా పేపడ చైన్ కూడా అంతే, ఒక సైడు చైన్కి అదేవిధంగా ఇంకో సైడ్ మన హెడ్ దగ్గర మనం ఎక్కడైతే ప్లేస్ చేసుకుంటామో ఆ ప్లేస్కి అతికించుకున్నట్టయితే మనం డ్యాన్స్ చేసినా, దాండియా చేసినా, ఇంకేదైనా ఫాస్ట్గా నడిచినా కూడా అవి జరగకుండా నీట్గా అదే విధంగా ఉంటాయి. మనం డ్యాన్స్ చేసేటప్పుడు ఇవి అటు ఇటు జరిగినట్టయితే మనకు చాలా అనీజీగా ఫీల్ అవుతూ ఉంటాము. కాబట్టి ఈ టిప్ ఫాలో కావాలి. చూడండి, ఈ విధంగా చైన్స్ మన దగ్గర ఉంటే ఈ విధంగా ప్యాకింగ్ చేసుకొని మనం కవర్ వేసి ప్యాక్ చేసినట్టయితే అవి చాలా రోజుల వరకు మనకు కలర్ అనేది పోకుండా నీట్గా మన్నిక అనేది ఇస్తుంది. ఒక కవర్లో పెట్టేసి ఏదైనా బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. కానీ ఖచ్చితంగా కవర్ని అయితే మెయింటైన్ చేయటం చాలా అవసరం. ఎందుకంటే ఎన్నో డబ్బులు పెట్టి మనం కొంటూ ఉంటుంటాము. అదేవిధంగా రోల్డ్ కానీ రోల్డ్ గోల్డ్ కానీ ఇలాంటివి ఈ విధంగా భద్రపరుచుకుంటే మనకు చక్కగా మన్నిక వస్తుంది. మన దగ్గర ఈ రిమోట్స్ ఉంటూ ఉంటాయి కదా, అప్పుడప్పుడు వాటిని వాడకపోవటం వల్ల చాలా డస్ట్ అనేది పట్టేస్తూ ఉంటుంది. మనం చేత్తో ఎంత తుడిచినా అది వెళ్ళిపోదు. అలాంటప్పుడు ఇలాంటి టూత్ బ్రష్ తీసుకొని ఆ నంబర్స్ మధ్యలో కానీ మన ఫింగర్స్ పోని ప్లేస్లలో కూడా ఈ బ్రష్తో మనం తుడిచినట్టయితే నీట్గా కొత్త దానిలా తయారవుతుంటుంది.
రిమోట్ అనేది ఎప్పుడు టీవీ చూస్తూ ఉన్నప్పుడు మన చేతిలోనే ఉంటుంది, కానీ ఇలాంటివి చేయాలని అసలు ఐడియా అనేది అస్సలు రాదు. అదేవిధంగా రిమోట్ని ఖాళీగా అస్సలు వదిలేయకూడదు. కింద పడినా లేదంటే ఇంకేదైనా అయినా కూడా రిమోట్ పాడయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనం రిమోట్ కోసం ఈ విధంగా కవర్ని అయితే కొనుక్కోవాలి. ఎందుకంటే ఈ రిమోట్తోనే మనం టీవీకి ఆపరేటింగ్ చేయటం, అదేవిధంగా ఛానల్స్ కానీ సౌండింగ్స్ కానీ అన్నీ మనం రిమోట్ సహాయంతోనే చేస్తాం కాబట్టి చూడండి, ఇలాంటి కవర్ తీసుకున్నట్టయితే మనకు ఈజీగా ఉంటుంది పట్టుకోవటానికి కూడా. అంతేకాకుండా దుమ్ము కూడా పట్టకుండా రిమోట్ అనేది నీట్గా కూడా ఉంటుంది. ఈ రిమోట్కి అనేది మనం చిన్న బల్బులాగా ఉంటుంది కదా, దానికి టీవీకి అటాచ్ చేసి మనం ప్రెస్ చేస్తూ ఉంటాము. అది ఈ మన క్లోజ్ అయ్యే ప్లేస్లో ఉండే విధంగా చూసుకోవాలి. ఎందుకంటే ఈ ప్లేస్లోనే కొంచెం దానికి స్ట్రేట్గా ఉండడానికి ఈజీగా ఉంటుంది. ఇంకో సైడ్ అయితే ప్యాక్ అయిపోయి ఉంటుంది కాబట్టి మన వీలును చూసి కూడా చేసుకోవాలి. అదే కాకుండా మన దగ్గర అలాంటి కవర్ లేకపోయినా ప్రెస్సింగ్ కవర్స్ కూడా దొరుకుతూ ఉంటాయి రిమోట్ కోసం. ఈ ప్రెస్సింగ్ కవర్లో అయినా మనం రిమోట్ను పెట్టుకోవచ్చు. ఎందుకంటే కొంచెం దుమ్ము పట్టకుండా నీట్గా ఉండడం కోసం మనం ఎలాంటి కవర్ దొరికితే అలాంటి కవర్లో కొంచెం దాన్ని భద్రంగా ఉంచుకోవటం అయితే చాలా ముఖ్యం. చూడండి, ఫస్ట్ చూపించిన కవర్ ఒకటి ఉంది, సెకండ్ కవర్ ఒకటి ఉంది. ఈ రెండింటిలో మనం ఏ కవర్నైనా యూజ్ చేసుకొని రిమోట్ని రోజు ఒక భద్రంగా ఒక ప్లేస్లో ఉంచుకోవచ్చు. తర్వాత వచ్చేసి ల్యాప్టాప్ కూడా ఉంటుంది కదా, మనం ఒక 2-3 రోజులు వాడకపోయేసరికి చాలా డస్ట్ అనేది పట్టేస్తూ ఉంటుంది కదా. ఇలాంటి దానికోసం కూడా మనం టూత్ బ్రష్ను ఉపయోగించాలి. టూత్ బ్రష్ను ఉపయోగించి దాని ద్వారా దుమ్మును అనేది ఈ విధంగా ఈజీగా తీసేయచ్చు. ఎందుకంటే దాని మధ్యలో నుంచి మన ఫింగర్స్ అనేవి వెళ్ళవు. ఓన్లీ క్లాత్తో తుడిస్తే మనం పైన పైన మాత్రమే తుడవగలుగుతాము. కానీ మధ్యలో హోల్స్ మధ్యలో కూడా అసలు క్లీన్ చేయాలంటే చేయలేకపోతాం. కాబట్టి ఈ విధంగా బ్రష్తో కొంచెం క్లీన్ చేసుకొని ఒక కవర్ కానీ ఏదైనా వేసి పెట్టుకుంటే మనకు ఈ కీబోర్డ్ అనేది నీట్గా శుభ్రంగా ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఇళ్ళల్లో ల్యాప్టాప్స్, కీబోర్డ్స్ చాలా కామన్గా అయిపోయాయి కాబట్టి ఇవన్నీ నీట్గా పెట్టుకోవటం అయితే చాలా అవసరం. ఇందాక చూపించాను కదా, ప్రెస్ కవర్ కానీ లేదంటే ప్లాస్టిక్ కవర్ ఏదైనా ట్రాన్స్పరెంట్గా ఉండే కవర్ ఏదైనా తీసుకొచ్చి దీన్ని వాడకపోతే ఆ కవర్లో పెట్టి మనం ప్లాస్టర్ కానీ ఇంకేదైనా వేసినట్టయితే అది చక్కగా నీట్గా ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ పెట్టినట్టయితే మనకు డస్ట్ అనేది చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అని ఆలోచించి ఈ విధంగా అయితే చేశాను.
నాకైతే ఫుల్గా హెడేక్గా ఉందని చెప్పేసి టీ పెట్టేద్దాం లేదంటే కాఫీ పెట్టుకుందామని స్టవ్ దగ్గరికి వెళ్ళి గ్యాస్ ఆన్ చేసేసరికి గ్యాస్ అయిపోయింది.
మనము టీ అనే కాకుండా టీ కానీ కాఫీ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. ఒక గ్లాస్ పాలను ఒక చిన్న గిన్నెలో, అంటే మనకు ఐరన్ బాక్స్ సెట్ అయ్యే విధంగా ఉండే గిన్నెను తీసుకొని దానిపైన మిల్కు వేసేసి మనం అయ్యాను.
చాలా హెడేక్గా అనిపించింది. ఏం చేయాలో అర్థం కాక ఐరన్ బాక్స్ అయితే ఉంది కదా అని చెప్పి ఈ టిప్ అయితే నేను ఫాలో ఐరన్ చేసుకునేటప్పుడు ఏ విధంగా అయితే ప్లగ్ పెట్టేసుకుంటామో ఆ విధంగా పెట్టేశాను.
ఒక చిన్న బౌల్లో ఒక గ్లాస్ మిల్క్ పోసేసి దాన్ని ఐరన్ బాక్స్ పైన పెట్టి వేడి చేశాను.
ఆ విధంగా పెట్టిన తర్వాత కొంచెం పాలనేది వేడయిన తర్వాత షుగరు అదేవిధంగా బ్రూ రెండు కూడా మిక్స్ చేసి వేశాను.
మనం ఐరన్ చేసుకునేటప్పుడు ఏ విధంగా వైరింగ్ పెడతామో అదే విధంగా వైరింగ్ అయితే పెట్టి దాంట్లో ఒక బౌల్లో పాలు పోసేసి కొంచెం షుగరు, అదేవిధంగా బ్రూ కాఫీ పౌడర్ కూడా వేశాను.
ఇది చేసేటప్పుడైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఎందుకంటే మామూలుగా ఇలాంటి థాట్స్ అనేటివి ఎవరికీ రావు.
కాకపోతే కొంచెం టైం అనేది ఎక్కువగా తీసుకుంది. మనం గ్యాస్లో పెట్టుకుంటే ఫ్లేమ్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా అవుతుంది. ఇది కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం టైం అయితే పట్టింది. మనం టీ కానీ కాఫీ కానీ తాగితే ఎంత వేడిగా ఉంటుందో సేమ్ అంతే వేడితో ఈ ఐరన్ బాక్స్ పైన కూడా కాఫీ అనేది నాకు తయారైంది. ఈ విధంగా అయితే నేను కాఫీ చేసుకొని హాయిగా కాఫీ అయితే తాగాను. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.